Hello all, welcome back to my channel Priya's Sweet Home. ఈరోజు నేను క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చేసాను. సో క్రాఫ్ట్ బజార్ ఎలా ఉంది ఏంటి అని మొత్తం కూడా నేను ఎక్స్ప్లోర్ చేసి మీ అందరికీ కూడా చూపించేస్తాను. సో ఎలా ఉంది ఏంటి, నేనేం తీసుకున్నాను అని. సో ఫస్ట్ ఫస్ట్ స్టాల్ అయితే వచ్చేసి క్లిప్స్, బ్యాండ్స్ అండ్ అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా వరకు పెట్టారు. సో నాకు చాలా నచ్చాయి, కానీ ఇక్కడ నచ్చాయి కానీ టూ మచ్ కాస్ట్ చెప్పారనమాట. ఒక్క ఇయర్ రింగ్ సెట్ వచ్చేసి చాలా కాస్ట్ చెప్పారు, ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ అని హండ్రెడ్ వరకు కూడా చెప్పారనమాట. సో నాకు చాలా టూ మచ్ కాస్ట్ అనిపించింది. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. ఎలా ఉంటాయి ఏంటనేది వాడితే కానీ మనకు తెలిసిద్ది, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి. సో ఇక్కడ వచ్చేసి కాటన్ శారీస్ అనమాట. కాటన్ సారీ మన కుర్తీస్, కలంకారీ కలంకారీ దుప్పట్టాస్ ఒక సెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పారు. నాకు టూ మచ్ కాస్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ jute bags, hand bag stall అనమాట. సో నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా పిచ్చి. అది ఎలా ఉన్నా సరే ఏదో ఒకటి ఒకటైనా తీసుకోవాలి అనిపిస్తుంది. హ్యాండ్ బ్యాగ్స్ అయితే మాత్రం నాకు చాలా ఇష్టము, యూజ్ చేయడం కానీ తీసుకోవడం కానీ. సో ఇది హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. మొత్తం స్లింగ్స్ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ తర్వాత రాజస్థానీ బ్యాగ్స్ అంట హ్యాండ్ బ్యాగ్స్. ఇది కొంచెం నాకు రీజనబుల్గానే అనిపించాయి ఇవి. ఇటు పక్కన ఉన్నవేమో టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అని చెప్పారు. అండ్ అక్కడ నుంచేమో త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పారు. సో అతను రాజస్థాన్ వాళ్ళు జైపూర్ నుంచి తీసుకొచ్చారంట. సో ఇక్కడ ఆయన చెప్తున్నాడు అనమాట, పైన పక్కన ఉన్న స్టాల్ అంతా కూడా టూ హండ్రెడ్ లోపే ఉన్నాయి. అక్కడ జీన్స్ క్లాత్తో అండ్ అలాగే లైట్ వెయిట్ లగేజ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్ అని చెప్పి ఆయన చెప్తున్నాడు. సో నేను ఆ క్వాలిటీ చూశాను, కానీ ఆ క్వాలిటీ అనమాట అస్సలు బాగాలేదు. చూశాను, చాలా లో క్వాలిటీ ఉంది. సో అందుకని నేను మళ్ళీ అవి వద్దనుకొని నెక్స్ట్ స్టాల్లోనే ఆ స్టాల్లోనే తీసుకున్నాను అనమాట హ్యాండ్ బ్యాగ్ ఒకటి. సో ఇక్కడ మా హస్బెండ్కి ఆయనకి కాన్వర్జేషన్ జరుగుతుంది. చాలా ఫన్నీగా అనిపించింది. మేము ఇంటికి వచ్చాక చూసి చాలాసేపు నవ్వుకున్నాం.
तीन मिलते हैं मिलते हैं।
तीन हाँ वीडियो हमारा अच्छा है, वो पब्लिक आता है सेल होता है।
हाँ हाँ हाँ, इसलिए इसलिए मैं हम आपको बार्गेन कर रहा हूँ मैं।
वीडियो करने से हमारा अच्छा है, फेसबुक में जाता है, पूरा ऑल इंडिया देखता है, जाता है।
फेसबुक नहीं, यूट्यूब यूट्यूब जाते हैं। हाँ हाँ, तीन सौ ले लो,
हाँ सर ठीक है। और नहीं नहीं सर, तीन सौ में नहीं।
तीन सौ पचास ले लो लास्ट है, ठीक है? तीन सौ पचास नहीं तो नहीं। हम्म, ये पूरा एक ही क्वालिटी हमको मालूम है ना,
ये क्वालिटी अच्छा है मैडम। ये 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 सर राजस्थान वाला है, ये ये ज़्यादा लास्टिंग करता है।
ये मालूम है किसे आया वो ए- एक ही जन मालूम?
ये किचन है,
हाँ, एक ही किसे किसे आया मालूम?
बंडी से आया,
मेड इन युगांडा मालूम है। मैं भी वैसा बोलता हूँ <laughs> राजस्थान गौते।
पड़ जाता है।
क्योंकि आप आपका घर अगर दूर में रहेगा तो फिर डैमेज आएगा तो आपको भी प्रॉब्लम है।
సో విన్నారు కదా కాన్వర్జేషను. సో నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎడిట్ చేస్తూ చూసాను అనమాట. చాలాసేపు నవ్వుకున్నాం మేము వీడియో చూసుకొని. వచ్చి రాని హిందీ అసలు చాలా బాగా కామెడీ అనిపించింది నాకు, చాలా చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చి పెన్సిల్స్ స్టాల్స్ పెట్టారు. మా కానీ దాని కనుక నేను ఇక్కడ తీసుకొచ్చి ఉంటే ఇవి స్టాల్ స్టాలే కొనమని అనేటోడేమో, అని చాలా బాగున్నాయి. సో వాడికి ఎక్కువ ఇంట్రెస్ట్. నేను అంతకుముందు ఒకటి షార్ట్ వీడియో చేశాను కదా వాడు దాచిపెట్టుకున్న పెన్సిల్స్ గురించి. సో ఇవి చూస్తే మాత్రం అసలు వదిలిపెట్టేవాడు కాదేమో అనిపించింది. సో ఇవన్నీ కూడా ఎరేజర్స్ అనమాట. ఇవి fruits, some different different pencils, pens అన్నీ ఉన్నాయి. సో ఈ స్టాల్ వచ్చేసి ఏంటంటే క్లీనింగ్ అనమాట. హౌస్ క్లీనింగ్కి యూజ్ చేసేవి పినాయిల్ కానీ తర్వాత బ్లీచింగ్ కానీ అవన్నీ కూడా ఒక ఒక స్టాల్ పెట్టారు మార్బుల్ క్లీనింగ్ కోసం. అండ్
జూట్ కాటన్ మేడం, ఒకటి మూడు వందల యాభై, జత ఆరు వందలు.
ఓకే,
ఇది మంగళగిరి కాటన్ మేడం, ఈ Mangalagiri dress material madam.
Okay, dress materials అవి.
నా మేడం చేనేత.
ఓకే, చేనేత.
ఇవన్నీ సారీస్
ఓకే, ఇవి ఎంత అన్నారు?
మూడు వందల యాభై మేడం, మూడు వందలు వస్తుంది. చీర జాకెట్ వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ మేడం, ఇది కొంగు మేడం, చీర అంతా ఇట్లా వస్తుంది.
బెడ్షీట్ ఎంత?
Size
Six into four,
six into four, single piece three hundred, two piece అయితే five hundred.
five hundred.
Two piece five hundred, one piece three hundred.
Okay,
Jaipuri cotton. కలర్కి guarantee, full washable, no shade, no sink.
okay. Colours ఇవేనా?
Colours కావాలా? కలర్స్ Five fifty starting.
ఎంత? Okay, starting five fifty. ఇది స్టాల్ వచ్చి నైటీస్ సెక్షన్ అనమాట. సో అన్ని సైజెస్ నుంచి ఉన్నాయి, మొత్తం కాటన్, ప్యూర్ కాటన్. అంటే నేను ఒక ఒకటి తీసుకున్నాను నైటీ, ఎలా ఉంటుంది క్లాత్ అని నచ్చి, క్లాత్ నాకైతే చాలా నచ్చింది.
పర్వాలేదు, మంచిగా అనిపించింది, తీసుకోవచ్చు అని. త్రీ హండ్రెడ్ చెప్పారు ఒక నైటీ వచ్చేసి. సో ఇదంతా కూడా కిచెన్కి సంబంధించిన స్టాల్ అనమాట. అన్ని చిన్న చిన్న స్పూన్స్ దగ్గర నుంచి కూడా అన్ని కిచెన్లో ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా, స్టీలు, ప్లాస్టిక్ అన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంది. సో వీడియో చూస్తున్న వాళ్ళు లోకల్ వాళ్ళు ఎవరైనా సరే ఇంతవరకు మేము వెళ్ళలేదు అనుకుంటే మాత్రం ఒకసారి వెళ్ళి చూ చూసి రండి. మీకు నచ్చిన ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. అండ్ అన్నీ యూస్ఫుల్ ఐటమ్సే ఉన్నాయి అనిపించినాయి, కానీ కాస్ట్ అటు ఇటుగా కొంచెం కాస్ట్లీగా చెప్పారనమాట. కొంచెం నాకు ఎక్కువగా అనిపించింది కాస్ట్ అయితే. సో వాళ్ళు బార్గెన్ చేయన చేసినా కూడా ఇవ్వట్లేదు. అంటే చాలా అంటే ఫ్లోటింగ్ చాలా తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు అంత కాస్ట్ ఎక్కువ చెప్తున్నారేమో అనిపించింది. మేము వెళ్ళినప్పుడు ఎవరు లేరు, చాలా తక్కువ మందే ఉన్నారు. సో అలా అనిపించింది నాకైతే. సో మీకు నచ్చింది అనుకుంటే నా వీడియో చూస్తా చూసాను చూసారు కదా. సో మీకు నచ్చినాయి, బాగున్నాయి, వెళ్ళొచ్చు, చూ తీసుకోవచ్చు అనుకుంటే మాత్రం ఒకసారి వెళ్ళి తీసుకోండి లోకల్ వాళ్ళు. ఈ స్టాల్ వచ్చేసి స్నాక్స్ ఉన్నాయి మొత్తం, పూతరేకులు, తర్వాత అన్నీ తినే ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత వడియాలు ఉన్నాయి, చల్లమిరపకాయలు ఉన్నాయి. సో ఈయన వచ్చేసి ఏంటంటే పాలకొల్లు అనమాట, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఆచంట నుంచి వచ్చారంట స్టాల్ పెట్టేసి. అయితే ఆయనకి సేల్ కాంది ఒకటే, ఆ పానకం గురించి చెప్పారు, చెరుకు పానకం ఒకటే నాకు సేల్ కాలేదమ్మా, మిగిలిన అన్నీ బాగానే పోతున్నాయి అని చెప్పేసి అని అన్నారు. సో ఇవన్నీ కూడా అడిగా నేను ఏమిటి అని చెప్తున్నారు.
సో ఒక్కసారిగా మేము పాలకొల్లు అని చెప్పంగానే కొంచెం ప్రాంతీయ భేదం అనిపించింది. సో ఎంతైనా మాది కూడా ఆంధ్రానే కాబట్టి సో ఆయన మాట్లాడుతూ చాలా బాగా మాట్లాడారనమాట. చాలా బాగా చెప్పారు అండ్ ఏమేంటి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏది ఎలా చేశారు ఏంటి అని. అండ్ నాకు బాగా ఇష్టం పూతరేకులు అనేది. పూతరేకులు చేయడం చుట్టడం అనేది కూడా నా నేను నేర్చుకున్నాను. అంత ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో నేను తెచ్చి చేశాను అనమాట. సో ఆయన ఏంటి అనేది చెప్తున్నారు.
ఓకే
జీలకర్ర, వాము, బీట్రూట్ అండి, పాలకూర, క్యారెట్, టమాటా.
ఓకే ఓహో, అన్నీ వేసి ఇదేంటిది సగ్గు బియ్యమా?
మెటీరియల్ అయితే బియ్య పిండి.
బియ్యపిండి. ఓకే
ఇవన్నీ ఫ్లేవర్లు వస్తాయి.
ఓకే, ఫ్లేవర్స్ అందులో. అదేంటిది అంకుల్?
ఇది బెల్లం పొడి అండి, అది బెల్లంలో చేసింది పొడి.
ఓకే, దేనిలోనే యూజ్ చేయచ్చు, టీలో.
ఇందులో అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే,
ఇప్పుడు మీరు హ్యూజ్ ఆర్డర్ అయినా కూడా చేస్తారు, పెద్ద ఆర్డర్లు అయినా చేస్తారు.
ఇస్తానండి, ఎప్పుడు కావాలంటే ఇస్తాను.
ఓకే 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 అయితే కింద మీ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే మీ ఆ నెంబర్కి కాల్ చేస్తే తీసుకుంటారు.
అలాగే అలాగే.
రేగుడియాలు బాగున్నాయి. ఇంకా ఇవి పూతరేకులు ఏమేమి ఉన్నాయి ఇందులో?
పూతరేకులు వందండి.
ఆహా, ఏమేమి ఉన్నాయి ఇందులో? ఓన్లీ బెల్లం, dry fruits.
అదే only Dry fruit బెల్లం అండి.
ఓకే
జీడిపప్పు వేసేయండి, బాదం పిస్తా లేవు.
ఓకే. సో వీళ్ళైతే పెద్ద పెద్ద ఆర్డర్స్తోనైనా చేస్తారంట. ఆర్డర్స్ ఆర్డర్స్ ఇచ్చినా కూడా మేము చేస్తామని చెప్పారు. సో వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను తీసుకున్నాను. ఆ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది, బాగుంది అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇవన్నీ వచ్చేసి మొత్తం వుడ్తో చేసినాయి అనమాట. సో అప్పటికి నేను చాలా టైం అయింది వచ్చి అని చెప్పి ఇంకా నేను పూర్తిగా తీయలేకపోయాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే నాకు నచ్చింది ఈ కప్స్ నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకునే టైం లేదు, హడావిడిగా అయిపోయింది. అప్పటికి వన్ అవర్ అయింది నేను అక్కడ అన్ని స్టాల్స్ దగ్గర మాట్లాడి కనుక్కొని వచ్చేసరికి. అండ్ లాస్ట్లో నేనైతే నాకు నచ్చింది, నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. సో మట్టి కుండ అనమాట, మట్టితో చేసిన దాకా అయితే తీసుకుందాం అనుకున్నాను, మట్టి పాత్ర. సో అది నాకు ఇక్కడ దొరికింది. అండ్ ఆయన చాలా బాగా చెప్పారు అది ఎలా యూస్ చేయాలి, ఎలా అది పగలకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి. సో ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. టూ ఫిఫ్టీయా?
అది ఆళ్ళ కుండకిను నా కుండకి మట్టి డిఫరెన్స్. నేనే మట్టి కలకత్తా నుంచి తెచ్చుకుంటాను, కొనుక్కొచ్చుకుంటాను.
అంతేలే, మట్టి మీరు విడిగా తెప్పించి అంతేలే, క్వాలిటీ క్వాలిటీలే అంతేలే.
ప్రోడక్ట్ అంతా చేసే పనులంతా మదనపల్లిలో ఉన్నారు.
ఇది ఈ సైజ్ ఎంత?
త్రీ ఫిఫ్టీ అండి.
త్రీ ఫిఫ్టీ ఫిక్స్డా?
అవి టూ ఫిఫ్టీ, ఇవి అవి టూ ఫిఫ్టీ, ఇవి టూ హండ్రెడ్, ఇవి టూ ఫిఫ్టీ, ఇవి టూ.
ఓకే
ఎప్పుడు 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 వరకు ఉంటావు?
ఆదివారం తీసేస్తారు.
అదే
ఆదివారం ఈ టైంకి నీళ్ళల్లో నానబెట్టండి.
మామగారు
ఆ నీళ్ళన్నీ ఉదయాన్నే పారబోసేసి ఎండలో ఎండబెట్టండి.
ఓకే.
బాగా డ్రై అయిపోయిన తర్వాత లోపల సైడు మంచి నూనె రాయండి.
ఓకే.
రాసి ఒక పది నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చిన తర్వాత సిమ్లో పెట్టి మీరు ఏదన్నా వండుకోండి,
వండుకోవచ్చు. ఓకే, ఆ ప్రాసెస్ అయితే చెయ్యాలి.
అంతే.
ఓకే.
మళ్ళీ మీరు కూర వండుకున్న తర్వాత క్లీన్ చేసుకోవాలనుకుంటే నిమ్మకాయ బద్ద, సాల్ట్, సబ్బులు గిబ్బులు కెమికల్స్ ఏం పెట్టక్కర్లా.
ఏమనుకోవడం. ఓకే.
నీట్గా ఇప్పుడు ఎలాగున్నదో కుండ అలా క్లీన్ అయిపోతుంది.
అవును.
మళ్ళీ కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఎండలో ఎండబెట్టుకోండి. అలా చేసుకుంటుంటే కుండ ఎంతకాలమైనా వస్తుంది.
ఓకే
అది.
ఓకే, త్రీ హండ్రెడ్కి ఇవ్వండి ఇక.
మీరు.
సో చూసారు కదా, మట్టి పాత్రలు పగలకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మనం కొన్న తర్వాత ఏం చేయాలి అనేది ఆయన చెప్పారు వీడియోలో. సో అలానే నేను కూడా ఫాలో అయ్యి ఇంటికి వచ్చి చేశాను. సో అది ఎలా చేశాను అనేది కూడా నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. సో ఇదండి నా ఈరోజు నా వీడియో. ఇవన్నీ కూడా మట్టితో చేసిన షో పీసెస్ అంట. చాలా బాగా అనిపించినాయి నాకైతే. సో ఇంతవరకు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతవరకు ఓపిక్గా నా ఛానల్ని అండ్ నా వీడియోని చూశారు కాబట్టి thank you అండి. Thank you all. Thank you, bye.